హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక శివాలయ దర్శనం అయితే చేసుకుందామండి. ఈ శివాలయం వచ్చేసి అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో బ్రహ్మపుత్ర నది మధ్యలో అయితే ఉంటుంది. ఓకే, మనం ఈ టెంపుల్కి అయితే ఎలా చేరుకోవాలి అనే విషయానికి వస్తే మనం ఈ టెంపుల్కి బోటు ద్వారా మాత్రమే చేరుకోగలమండి. మనం బోట్లో ఒక ఇరవై నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత ఆ మందిరం అయితే మనకి దర్శనానికి అందుబాటులో ఉంటుంది. అయితే ఈ మందిరం విషయానికి వస్తే ఇది దీని పేరు వచ్చేసి ఉమానంద మందిర్. ఇది బ్రహ్మపుత్ర నదిలో పీకాక్ ద్వీపం ఉందన్నమాట. ఆ పీకాక్ ద్వీపంలో భస్మాచల అనే పర్వతం పైన నిర్మించారు. దీన్ని ఏంటంటే ఇదైతే ఇప్పటిదైతే కాదండి, దీనికైతే మూడు వందల సంవత్సరాల క్రితం చరిత్రనే ఉంది. ఓకే, దీన్ని ఏంటంటే పదహారు వందల తొంభై నాలుగు ఆ టైంలో ఏంటంటే అప్పటి అస్సాం రాజు అయినటువంటి గదాధర్ సింగ అనే వ్యక్తి అయితే నిర్మించడం జరిగింది. ఓకే, దీన్ని దీనికి మనం ఏంటంటే మనం బోట్లో అయితే ప్రయాణించవచ్చండి. బోట్ కూడా చాలా సేఫ్గా ఉంటుంది. చూడండి, మనం లోపల ఎలా కూర్చొని ప్రయాణం చేయవచ్చు. దీనికి గవర్నమెంట్ నడిపే బోట్లు ఉంటాయి, అలానే ప్రైవేట్ వ్యక్తులు నడిపేవి కూడా ఉంటాయండి. మన ఇష్టం, మనం ఏది కావాలనుకుంటే అదైతే చూజ్ చేసుకోవచ్చు. అలా కాదు మనం వ్యూ చూస్తూ వెళ్ళాలి అనుకుంటే ఇలా బయట నిల్చొని కూడా మనమైతే వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. చూడండి, ఇది మొత్తం బ్రహ్మపుత్ర నది. మనం ఇప్పుడు ఈ బ్రహ్మ మనం ఏంటంటే ఇలా ప్రయాణించడం వలన మనకి ఏంటంటే మనం బోటింగ్ చేసిన ఫీలు అవుద్ది, అలానే మనం ఒక టూర్కి వెళ్ళిన ఫీలింగ్ కూడా అవుద్దండి. అంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అలా అనమాట. మనకి దైవ దర్శనం అవుద్ది, అలానే ఒక పిక్నిక్ అలా ఫీల్ కూడా వస్తుంది అనమాట. మనం ఫ్రెండ్స్తో ఎంచక్క హ్యాపీగా ట్రిప్ అయితే వేసుకోవచ్చు ఈ టెంపుల్కి అయితే. ఎందుకంటే మనం ఆ టెంపుల్ని చేరుకోవడానికి బోటింగ్ చేయాలి, ఆ తర్వాతే మనం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాం కదా. అలా చాలా అయితే బాగుంటుందండి. ఇదేంటంటే అక్టోబర్ నవంబర్ ఈ టైంలో అయితే చూడటానికి మంచిది, వ్యూ చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం ఆ టైంలో అయితే గ్రీనరీగా ఉంటుంది కదా. మేము వెళ్ళింది అయితే కొంచెం సమ్మర్ అలా స్టార్ట్ అయింది, అది కొంచెం అంత గ్రీనరీగా అనిపించలేదు. చూడండి, మనకి ఇక్కడ ఇది బ్రహ్మపుత్ర నది మనకి సైడ్ అనమాట. అలానే చూడండి, మీరు ఏంటంటే ఈ సైడ్ వైపు మనకి ఎల్లో కలర్లో అయితే ఒక గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం వచ్చేసి శుక్రేశ్వర్ మందిరం. ఆల్రెడీ మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను శుక్రేశ్వర్ మందిర్ అతిపెద్ద శివలింగం అని చెప్పి, ఆ టెంపుల్ అండి ఇది. ఎందుకంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఏంటంటే మనం కామాఖ్య మందిర్ అయిన వెంటనే చాలామంది ఉమానంద దర్శనం అయితే చేసుకుంటారు, ఎందుకంటే ఫేమస్ టెంపుల్స్లో ఒకటి ఇది కూడా కాబట్టి. కానీ శుక్రేశ్వర్ మందిర్ అనగానే అంతగా ఎవరికి తెలియదు, ఎందుకంటే లోకల్ వాళ్ళకే కరెక్ట్గా తెలుస్తుంది. మనకి ఎక్కడుందనే ఒక ఐడియా ఉండదు కదా బయట నుంచి వచ్చిన వాళ్ళకి. అలా చూడండి, ఇలా మనం బోట్లో ప్రయాణం చేసేటప్పుడు అంటే పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు, కానీ మనం కొంచెం జాగ్రత్తగా అయితే వాళ్ళని పట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి అంతగా తెలియదు కదా చిన్నపిల్లలు. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం కేర్గా వాళ్ళని చూసుకోవటం అయితే ఇంపార్టెంట్ అండి. ఓకే, అలా మనం ట్రావెల్ చేస్తూ ఉండేటప్పుడు అయితే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకొక పది నిమిషాలు అలా మనం ట్రావెల్ చేస్తే మనకైతే టెంపుల్ అయితే దగ్గరగా వస్తుంది. అంటే టెంపుల్ దగ్గరగా రాదండి, మనమే టెంపుల్కి వెళ్తాం, మళ్ళీ కామెంట్లు అవి ఏమొద్దు. ఓకే చూడండి, అక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం వ్యూ అండి. చూడండి, మనం అక్కడ నుంచి కొంచెం ఏంటంటే గ్రీనరీ అంతా కొంచెం తగ్గింది, ఎందుకంటే అది కరెక్ట్గా టైం కాదనమాట. అలా అని మనం చూడండి, ఇది ఇదే పీకాక్ ఐలాండ్ చూసారా. ఆ పర్వతం మీదనే ఇప్పుడు మనకి ఈ ఉమానంద మందిర్ అయితే ఉంది. ఈ ఉమానంద మందిర్కి ఈ పేరు ఎలా వచ్చిందంటే అందులోనే రెండు పేర్లు ఉన్నాయి చూడండి, ఉమా ఆనంద్. అంటే హిందీలో ఉమా అంటే పార్వతీదేవి అంట. పార్వతీదేవిని ఆనంద అంటే సంతోషం పెట్టడం కోసం మనకి శివుడు ఈ ఐలాండ్ని అయితే సృష్టించాడు అని ఒక కథ. అలానే మనకి ఏంటంటే మన్మధుడిని శివుని భస్మం చేసింది కూడా ఇదే కొండ మీద అని దీనికి భస్మాచల పర్వతం అని కూడా కథ ఉందండి, అంటే పురాణం ప్రకారం అన్నమాట. చూడండి మనం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, దూరం నుంచి ఏంటంటే బ్రిటిష్ కాలంలో వాళ్ళకి ఇది మనకి నెమలి పింఛంలా కనిపించిందంటే దానికోసం వాళ్ళు పీకాక్ ఐలాండ్ అనే నేమ్ అయితే పెట్టారు. అంతకుముందు అయితే ఊర్వశి దీపం ఏదో అని పిలిచేవారంట. మీరు దీనికోసం కావాలి అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసి అలా తెలుసుకోవచ్చు. చూడండి ఈ టెంపుల్ ఏంటంటే ఇప్పుడు గ్రీనరీ కొంచెం తక్కువ ఉంది కదా, అదే అక్టోబర్ నవంబర్ ఆ టైంలో అయితే చాలా బాగుంటుందండి వ్యూ. చూడండి పైన రోప్ వే అయితే కనిపిస్తుంది కదా, ఆ రోప్ వే ఏంటంటే మనకి రోడ్డు దగ్గర నుంచి మనకు అటువైపు ఉన్న గ్రామాలను కలుపుతూ అన్నమాట ఇది వేశారు. నేనైతే ఫస్ట్ టెంపుల్ కోసం అనుకున్నాను, ఈ టెంపుల్కి బోటే కాకుండా రోప్ వే ఉంది అనుకున్నాను, అలా కాదు, పైనుంచి అయితే రోప్ వే ఉందండి. చూసారు కదా ఇలా చూడండి టెంపుల్కి ఆల్మోస్ట్ దగ్గరగా అయితే వచ్చేసాం మనం. ఇంకా బోట్ నుంచి దిగి కాలినడకన అయితే వెళ్ళాలి ఇక పైన. దీనికి ఏంటంటే కొంచెం అంటే ఏజ్ బాగా ఏజ్ అలా ఉండే వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది అండి, ఎందుకంటే కాలినడకన ప్రయాణం చేయాలి కాబట్టి. అలా కాకుండా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదేంటంటే ప్రతిరోజు మనకి అవైలబుల్ ఉంటుందండి టికెట్స్, అలా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. బోటుకు మాత్రమే మనకి టికెట్ ఉంటుంది అంతే, టెంపుల్ వరకు అయితే ఏం అవసరం లేదు. చాలా పురాతన టెంపుల్ ఇదేంటంటే కార్తీక మాసం, శివరాత్రి ఈ టైంలో అయితే భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా టూరిస్ట్ ప్లేస్లో ఒకటి కాబట్టి మనకి ఎప్పుడూ భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే శివుడు స్వయంభూ శివలింగం అంట, అంటే తనకు తానుగా వెలిసింది. చూడండి, నేహ అసలు ఫస్ట్ నుంచి ఇంకా నడవదంటే ఎత్తుకొని వెళ్ళాలంటుంది. చిన్నపిల్లలతో ట్రావెల్ చేయడం అంటే కొంచెం కష్టమే, కాకపోతే మరి తప్పదు. చూడండి మనకి స్టార్టింగ్, ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్లో నంది. ఇక్కడ నుంచి మనం మెట్ల ద్వారా అయితే మనం పైకి వెళ్ళాలి. చూసారు కదా, ఇదేంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, సండే టు సాటర్డే ఏంటంటే నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఎలో చేస్తారండి. నైట్ మాత్రమే ఉండదు, ఎందుకంటే మనకి ఇది కొండపైన కాబట్టి. చూడండి మనం పైన ఆలయం వరకు అయితే చేరుకున్నాం. ఇప్పుడు ఇదే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ టెంపుల్. కాకపోతే ఏంటంటే మనకి కొంచెం జనం ఎక్కువగా ఉండడం వలన లైన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. చూస్తున్నారు కదా, అలా చాలా అంటే చాలా బాగుంది. మనకేంటంటే టెంపుల్ అలా అయిన తర్వాత మనకి చూడండి ఇక్కడ రోప్వే అన్నాను కదండి, చూడండి రోప్వే అయితే క్లారిటీగా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం లైన్లో అయితే ఉన్నాం, పిల్లలైతే బయట ఆడుతున్నారు మనకి లైన్ పక్కనే. అంటే కొంచెం ఎండగా ఉంది కదండి, వాళ్ళని పక్కన అయితే కూర్చోండి అని చెప్తే ఇంకా అక్కడ ఆడుకుంటున్నారు వాళ్ళు. చూడండి ఇది మొత్తం లైనే, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే మనం బోట్కి మనం వచ్చేటప్పుడు మాత్రమే పే చేస్తాం, ఒకటే టికెట్ రావటానికి వెళ్ళడానికి కూడా. మనం ఏ బోట్ను అయినా వెళ్ళొచ్చండి, అంటే ఏది మనం దేనిలో వచ్చామో మళ్ళీ అదే బోట్లో వెళ్ళాలి, ఇంత టైం అని ఏమి ఉండదు, మన ఇష్టం, మనం కావలసినంత టైం అయితే ఉండొచ్చు. ఆ తర్వాత మనం వెళ్ళేటప్పుడు అక్కడ అందుబాటులో ఏ బోట్ అయితే ఉంటుందో మనం అది ఎక్కి వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా, మనకి మూషిక వాహనం కూడా ఇక్కడ మనకి వినాయకుని దగ్గర అయితే చూసాం. అంటే అన్ని రాయితో చేసిన విగ్రహాలు అవి అంతా ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగుంది. చూడండి నేహ స్వరూప్ ఏం చేస్తున్నారు, అటువైపు నేహ ఉందన్నమాట, నేహని పట్టుకున్నారు వాళ్ళ నాన్న. వాళ్ళకున్న కోరికలన్నీ నందికి చెప్తున్నారు. మనం మామూలుగా అంటుంటాం కదా, నంది చెవిలో మన కోరిక చెప్తే తీరుద్ది అని, ఆ శివుడికి చేరుస్తుంది కదా అలా అనమాట. వాళ్ళు కూడా వాళ్ళకుండే కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ చిన్న బుర్రల్లో అవైతే చెప్తున్నారు.
చూడండి, మనం ఇక్కడ దీపాలు అవి అంతా వెలిగించుకోవచ్చండి. దర్శనం అంతా అయిన తర్వాతే బయట అన్నమాట. ఇది మనకి లోపల ఏంటంటే శివలింగం అయితే ఉంటుంది మనకి మెయిన్ గుడిలో. అదేంటంటే మనకి ఒక కొంచెం లోతట్టు ప్రాంతంలో లోపలికి ఉండేటట్లుగా ఉంటుంది అనమాట శివలింగం. అక్కడ అంత వెలుతురు అలా ఏమి ఉండదండి, కొంచెం చీకటిగానే ఉంటుంది. అంటే మనకి మనం దీపాలు వెలిగిస్తాం కదా, ఆ వెలుతురు మాత్రమే అన్నమాట. ఓకే, దాని పక్కనే గుడికి రెండు వైపులు కూడా ఇలా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ కూడా శివలింగం ఏవైనా రాతితో చేసినవే ఉన్నాయి ప్రతి దగ్గర కూడా. చూడండి, ఇక్కడ కూడా బాగుందండి. మనం ఏంటంటే ఈ ఉమానంద టెంపుల్ చూడాల్సిన ప్రదేశమే. అన్ నార్మల్గా అంటే అంత కాదు అని కాదు, మనకి బాగుంది చూడటానికి. టెంపుల్ అయితే పూర్తిగా విజిట్ అయితే అయిపోయిందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye, thank you.